సమరసత ఫౌండేషన్ వార్షికోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ముక్కా వరలక్ష్మి. ఓబులవారిపల్లె మండలం ముక్కవారిపల్లెలోని సమరసత ఫౌండేషన్ వారి సమరసత బాల వికాస్ కేంద్రాల వార్షికోత్సవం సందర్భంగా ముక్కవారిపల్లి టీటీడీ కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపనందరెడ్డి గారి సతీమణి ముక్కా వరలక్ష్మి హాజరయ్యారు. సందర్భంగా ముక్కా వరలక్ష్మి మాట్లాడుతూ పిల్లలు దేశ భవిష్యత్తుకు మూలధనం, మంచిగా విలువలు కలిగిన ఆచరణాత్మక విద్యా పద్ధతులు అవసరం. ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా వారు సమగ్రంగా అభివృద్ధి చెందాలి. ఇలాంటి సంస్థలు పిల్లల శారీరక, మానసిక అభివృద్ధికి దోహదపడతాయని పేర్కొన్నారు. సందర్భంగా సమరసత ఫౌండేషన్ చేపడుతున్న సేవా కార్యక్రమాలను ఆమె అభినందించారు. పిల్లలకు విద్య, వినోదం, సంస్కారం అన్ని సమపాలలో అందించాలనే దృక్పథంతో కొనసాగుతున్న ఈ సంస్థకు మరింత సహకారం అందేలా చూస్తామని ఆమె హామీ ఇచ్చారు.